థంబ్‌లో కనిపిస్తున్న ఆ బూరె బుగ్గల చిన్నారి సౌత్ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్. అతి తక్కువ సమయంలో తనకంటూ స్టార్డమ్ అందుకుంది. బ్యాక్ టు బ్యాక్ హిట్ చిత్రాలు నటించి అలరించింది. తెలుగు, తమిళం, కన్నడ భాషల్లో ఎన్నో చిత్రాల్లో కనిపించింది. అందం, అభినయం, అదృష్టం కలిస్తే ఈ బ్యూటీగా కనిపిస్తుంది. ఇంతకీ ఈమె ఎవరా అని అనుకుంటున్నారా? ఆమె మన కాజల్ అగర్వాల్. లక్ష్మీ కళ్యాణం సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది కాజల్. రెండు వేల ఏడులో విడుదలైన ఈ మూవీ అప్పట్లో సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత ఇండస్ట్రీలో వరుస ఆఫర్స్ అందుకుంది. రెండు వేల తొమ్మిదిలో రామ్ చరణ్కు జోడీగా మగధీర సినిమాతో మరో విజయాన్ని ఖాతాలో వేసుకుంది. తెలుగులో ఈ ముద్దుగుమ్మకు మంచి బ్రేక్ ఇచ్చిన సినిమా ఇదే. ఆ తర్వాత టాప్ హీరోస్ అందరికీ జోడీగా నటించింది. తెలుగు, తమిళంలో పలు చిత్రాలు నటించిన కాజల్ రెండు వేల ఇరవైలో తన స్నేహితుడు, వ్యాపారవేత్త అయిన గౌతమ్ కిచ్లుని వివాహం చేసుకున్నారు. వీరికి రెండు వేల ఇరవై రెండులో నీల్ కిచ్లు జన్మించాడు. పెళ్లి తర్వాత కొన్నాళ్లు గ్యాప్ తీసుకున్న కాజల్ ఆ తర్వాత మళ్లీ సినిమాలోకి ఎంట్రీ ఇచ్చింది. ఇటీవలే భగవంత్ కేసరి సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రస్తుతం ఈ బ్యూటీ డైరెక్టర్ శంకర్, కమల్ హాసన్ కాంబోలో రాబోతోన్న ఇండియన్ టూ చిత్రంలో కూడా నటిస్తోంది. అలాగే అటు వాణిజ్య ప్రకటనలతో బిజీగా ఉంది. ఇటు బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో క్షణం తీరిక లేకుండా ఉన్న కాజల్ సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్. ఎప్పటికప్పుడు ఫ్యామిలీ ఫొటోస్, తన కుమారుడి ఫొటోస్ పంచుకుంటుంది. అలాగే లేటెస్ట్ ఫోటో షూట్స్ కూడా షేర్ చేస్తూ ఉంటుంది. ప్రస్తుతం ఈ బ్యూటీకి సంబంధించిన చిన్ననాటి ఫొటోస్ వైరల్ అవుతున్నాయి.